Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నంబర్ ఉంది, నాకైతే వాట్సాప్ చేయండి. రిలేషన్లో ఉన్నవారు మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, క్రష్ మీకు ఎవరిపై అయినా క్రష్ ఫీలింగ్ కావచ్చు, అలాగే మీరు ఆలోచించే వ్యక్తి కావచ్చు. సపరేట్లో ఉన్నవారు no contact or less contact ఎవరికైనా సింక్ అవుతుంది ఈరోజు రీడింగ్. ఈ వీడియో ఎప్పుడు చూస్తే ఆ రోజు నుంచే వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అనుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ లేదంటే మీ person date of birth, me date of బర్త్ని బట్టి pile one, pile two select చేసుకోండి. Pile one one three five seven nine eleven thirteen fifteen seventeen nineteen twenty one twenty three twenty five twenty seven twenty nine thirty one. Pile one ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు అది మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయినా లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా కూడా ఫైల్ వన్ సెలెక్ట్ చేసుకోండి. బ్లాక్ బటర్ఫ్లై మీకు ఐడెంటిటీ కోసం. అలాగే pile two two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty four twenty six twenty eight thirty twenty two. Pile two ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఫైల్ టూ సెలెక్ట్ చేసుకోండి. అది మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఎవరిదైనా కావచ్చు. ఫైల్ టూ సెలెక్ట్ చేసుకోండి. మేబీ ఫైల్ టూలో మీ డేట్ ఆఫ్ బర్త్ అలాగే ఫైల్ వన్లో మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా కూడా టూ ఫైల్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫైల్ టూ సెలెక్ట్ చేసుకునే వాళ్ళు పర్పుల్ బటర్ఫ్లై. ఈరోజు రీడింగ్ ఏమిటంటే మీ మనసులో ఉన్న వ్యక్తితో మీకు మ్యారేజ్ అవుతుందా లేదంటే మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్నవారు మళ్ళీ దగ్గర అయ్యే ఛాన్స్ ఉందా, ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. Pile one pile two select చేసుకోండి. మీ పర్సన్ నేమ్ అయితే త్రీ టైమ్స్ తలుచుకోండి, అప్పుడే ఈ ఎనర్జీ మీకు బాగా అందుతుంది. ఓకే, సెలెక్ట్ చేసుకున్నారా? ఇప్పుడు ఫైల్ వన్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉందా లేదా, అలాగే మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళు మళ్ళీ కలిసే ఛాన్స్ ఉందా లేదా, ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Please universe please.
ఓకే, ఇది మ్యారేజ్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు, అలాగే మ్యారేజ్ సపరేషన్లో ఉన్న వాళ్ళు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు అందరికీ కూడా ఈ రీడింగ్ అయితే సింక్ అవుతుంది. మ్యారేజ్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకైతే కొంతమందికి అంటే మేబీ ఫ్యామిలీలో ఇష్యూస్ ఎక్కువగా ఉండి మీ మ్యారేజ్ని అయితే యాక్సెప్ట్ చేయకుండా కొన్ని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే టెన్ మంత్స్ పడుతుంది, కొంతమందికి సెవెన్ మంత్స్ పడుతుంది, కొంతమందికి అయితే ఎయిట్ మంత్స్ పడుతుంది, కొంతమందికి ఫోర్ మంత్స్ పడుతుంది. అలాగే మీ రిలేషన్ విషయం మీ ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసి యాక్సెప్ట్ చేస్తే మీ మ్యారేజ్ అయితే త్రీ మంత్స్ పడుతుంది. ఇక్కడ ఎక్కువగా అయితే seven months and four months ఎక్కువగా చూపిస్తుంది. అలాగే మ్యారేజ్ సపరేషన్లో ఉన్నవాళ్ళు, మ్యారేజ్ సపరేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి రావడానికైతే సెవెన్ మంత్స్ పడుతుంది. మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేయడానికి మీ దగ్గరికి రావడానికి కొంతమందికి అయితే ఎయిట్ మంత్స్ పడుతుంది. రిలేషన్లో ఉండి మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మోసం చేయరు, మీకు నమ్మక ద్రోహం చేయరు. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో మీపై మీ పార్ట్నర్కి చాలా లవ్ అయితే ఉంది. మీకు మ్యారేజ్ స్టెబిలిటీ అయితే ఇస్తారు, కమిట్మెంట్ అయితే ఇస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ అయితే చేసుకుంటారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తనైతే మిమ్మల్ని అయితే మోసం చేయరు అని చెప్పి మనకైతే ఈ కార్డ్స్ అయితే రిప్రజెంట్ చేస్తున్నాయి. నమ్మక ద్రోహం అయితే చేయరు, ఎందుకంటే మీపై ఉన్న లవ్ మీ పార్ట్నర్ది జెన్యూన్ లవ్వే. మిమ్మల్ని చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. మీపై మీ పార్ట్నర్కు ఉన్న లవ్ కంట్రోల్ చేసుకోలేనంత లవ్ అయితే మీ పార్ట్నర్కు ఉంది.
మీ పార్ట్నర్ మీ రిలేషన్ విషయంలో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే వస్తుంది. కొంతమందికి మ్యారేజ్ విషయంలో అంటే మీ పార్ట్నర్ వల్ల కొంచెం ఇబ్బందులు ఏమైనా ఉంటే మీరు ఎవరినైనా ఇష్టపడి మీ పార్ట్నర్తో మీకు మ్యారేజ్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు. అలాగే కొంతమంది ఆలోచనలో ఈ పర్సన్తో నాకు మ్యారేజ్ అవ్వాలి అని అనుకుంటారు. వాళ్ళకి కూడా మీరు ఏ వ్యక్తి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తితో మీకు మ్యారేజ్ అవుతుంది. మీరు లవ్ చేసే పర్సన్ అయితే మిమ్మల్ని మోసం చేయరు, మీకు నమ్మక ద్రోహం చేయరు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు అని చెప్పి కార్డ్స్ రిప్రజెంట్ చేస్తున్నాయి. అలాగే మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తను చాలా ఈగో పర్సన్ అండ్ స్ట్రాంగ్ పర్సన్గా ఉండేవారు. బట్ ఇప్పుడు తను ఆ ఈగోని పక్కన పెట్టి మీ పార్ట్నర్ అయితే మీతో కమ్యూనికేషన్ చేయడానికైతే ట్రై చేస్తారు. మళ్ళీ మీ దగ్గరికి వస్తారు మీ పార్ట్నర్ అయితే. మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు, స్టెబిలిటీ తీసుకొస్తారు మీ రిలేషన్లోనే. మీ మ్యారేజ్ విషయానికి మీ పార్ట్నర్ అయితే మీకు స్టెబిలిటీ తీసుకువస్తారు, మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. మీ పార్ట్నర్ అయితే ఈ స్టక్ ఎనర్జీ నుంచి అయితే ఒక స్టెప్ అయితే వేస్తున్నారు, నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ రిలేషన్ విషయంలో మీ మ్యారేజ్ మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళకి మీ పార్ట్నర్ అయితే ఒక స్టెప్ అయితే తీసుకుంటున్నారు, నిర్ణయం అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, యాక్షన్ తీసుకుంటారు. మీ దగ్గరికి వచ్చి మీ పార్ట్నర్ అయితే కమ్యూనికేషన్ చేస్తారు, మీతో మాట్లాడతారు, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీతో మీ పార్ట్నర్ అయితే మాట్లాడతారు అని చెప్పి మనకి మనకైతే ఈ కార్డ్స్ రిప్రజెంట్ చేస్తున్నాయి. అలాగే మీ పార్ట్నర్కి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ లైఫ్లోకి మీరు వెళ్తే మీరు the empress అంటే మీకు ఏది లోటు లేకుండా మీ లైఫ్లో అయితే ప్రతిదీ కూడా మీ దగ్గరికి అయితే వస్తుంది. మీ లైఫ్ అయితే ఉన్నంతలో లగ్జరీగా మీరు గడుపుతారు మీ లైఫ్లో. మీ పార్ట్నర్ లైఫ్లోకి మీరు వెళ్ళిన తర్వాత, అంటే మ్యారేజ్ అయ్యి మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళిన తర్వాత మీ లైఫ్ అయితే మీకు బాగానే ఉంటుంది అని కూడా మనకైతే ఈ కార్డ్స్ రిప్రజెంట్ చేస్తున్నాయి. మీ పార్ట్నర్ అయితే తన ఈగోని పక్కన పెట్టి మీ దగ్గరికి అయితే రావాలి అనుకుంటున్నారు. మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళైతే మీ పార్ట్నర్ అయితే ఈ స్టక్ ఎనర్జీ నుంచి అయితే బయటకు వస్తున్నారు, ఒక స్టెప్ తీసుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. మీ పార్ట్నర్ అయితే తన ఈగోని అయితే పక్కన పెడుతున్నారు.
ఎందుకంటే ఈ రిలేషన్ విషయంలో మీరు ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉంటారో, మీరు ఎంత బాధపడతారో మీ పార్ట్నర్ కూడా సేమ్ అంతే బాధపడతారు. ఫైల్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తనైతే మ్యారేజ్ అవ్వలేని వాళ్ళకైతే మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు. మీ ఇద్దరికి కూడా మ్యారేజ్ జరుగుతుంది. అలాగే మ్యారేజ్ సపరేషన్ ఉన్న వాళ్ళకైతే మీ పార్ట్నర్ తన ఈగోని పక్కన పెట్టి మీ దగ్గరికి వచ్చి మ్యారేజ్ కమిట్మెంట్ are stability అయితే ఇవ్వబోతున్నారు. యాక్షన్ అయితే తీసుకుంటున్నారు మీ పార్ట్నర్. అలాగే ఫైల్ వన్కి ఫైల్ వన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఏంజల్స్ ఇచ్చే సజెషన్ ఏమిటో తెలుసుకోవచ్చు. ఓకే, చెప్పాను కదా మ్యారేజ్, మీకు మ్యారేజ్ అవుతుందో లేదా అని చెప్పి మీరు భయపడద్దు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. మీ ఇద్దరికి ఎవరికైతే మ్యారేజ్ అవ్వాలి అని అనుకుంటున్నారో మీ ఆలోచనలో ఉన్న మీ పార్ట్నర్తో, మీరు లవ్ చేసే మీ పార్ట్నర్తో మీకైతే మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మ్యారేజ్ కమిట్మెంట్ అయితే మీ పార్ట్నర్ అయితే మీకు ఇస్తారు. అలాగే మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వారికైతే మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారు మళ్ళీ అని చెప్పి ఏంజల్స్ కూడా చెప్తున్నారు. ఈ కార్డు అంటేనే మ్యారేజ్ స్టెబిలిటీకి సంబంధించింది. మీ పార్ట్నర్ అయితే మీకు మ్యారేజ్ అవ్వలేని వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్, అలాగే మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళకి స్టెబిలిటీ ఇస్తారని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. మిమ్మల్ని భయపడద్దు అని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. అలాగే ఫైల్ టూ ఫైల్ టూ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఇప్పుడు మీకోసం మీ పార్ట్నర్ నేమ్ని త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. ఫైల్ టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్తో వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఎప్పటికల్లా అవుతుంది. అలాగే సపరేషన్లో ఉన్న వారికి మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్నవారు మళ్ళీ కలుస్తారా లేదా, ఎప్పటికల్లా కలుస్తారో చెప్పండి. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి.
పైల్ టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి మీ రిలేషన్లో అయితే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందని ఇక్కడ కార్డ్స్ అయితే రిప్రజెంట్ చేస్తున్నాయి. థర్డ్ పర్సన్ అంటే అది ఫ్యామిలీ అవ్వచ్చు, మరి ఎవరైనా అవ్వచ్చు. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని వద్దని చెప్పి మీ పార్ట్నర్ వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళడమా, లేదంటే మిమ్మల్ని మీ గురించి పట్టించుకోకుండా తన ఫ్యామిలీ ఏదైతే చెప్తుందో అది వినడమా అయితే చేస్తున్నారు. మీ పార్ట్నర్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. మీ పార్ట్నర్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడమా, లేదంటే థర్డ్ పర్సన్ తన లైఫ్లో వేరే పర్సన్ ఉండడమా, ఈ రెండు సిచ్యువేషన్లో అయితే ఫైల్ టు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ ఫైల్ టు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరైతే చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు. మ్యారేజ్ విషయంలో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా అని చెప్పి మీరైతే చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు ఇక్కడైతే మీ పార్ట్నర్ కోసం. మీ పార్ట్నర్ని అయితే కొంతమంది నిలదీయాలి, నన్ను మ్యారేజ్ చేసుకుంటావా లేదా, నాకు మ్యారేజ్ విషయంలో కమిట్మెంట్ ఇస్తావా లేదా. అలాగే మ్యారేజ్ అయ్యి సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ ఇదే హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నట్టు అయితే ఇక్కడ చూపిస్తుంది. మీరు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ అయితే చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. చాలా ఏ డిసిషన్ తీసుకోవాలో కూడా మీ పార్ట్నర్కి అయితే అర్థం కావట్లేదనే చెప్పాలి. మీ రిలేషన్ విషయంలో మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే సపరేషన్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి అయితే వచ్చే అవకాశం ఉంది. బట్ మీ పార్ట్నర్ ఏమిటంటే మీ లైఫ్లోకి రావాలా లేదా, మీకు కమిట్మెంట్ ఇవ్వాలా లేదా, ఈ ఆలోచనలో అయితే ఉన్నారు. ప్రాపర్గా అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలా లేదా ఈ ఆలోచనలోనే ఉన్నారు. మీ పార్ట్నర్ అయితే మీకోసం బాధపడుతున్నారు. బట్ తన లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే వేరే పర్సన్ అవ్వచ్చు. అందుకే మీ పార్ట్నర్ అయితే చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే గ్రోత్ చేయాలి, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఇవ్వాలా వద్దా ఈ ఆలోచనలోనే ఉంటున్నారు. చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారనే చెప్పాలి మీరు కూడా మీ పార్ట్నర్ విషయంలోని. మేబీ మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కొంతమందికి అయితే ఫైవ్ మంత్స్ పడుతుంది, కొంతమందికి త్రీ మంత్స్ పడుతుంది, కొంతమందికి ఫోర్ మంత్స్ పడుతుంది. ఓకే, ఫైవ్ మంత్స్ కొంతమందికి పడుతుంది.
కొంతమందికి అయితే వన్ ఇయర్ కూడా పట్టేలా ఉంది, వన్ ఇయర్ కూడా పడుతుంది. మీ పార్ట్నర్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు, ఛాన్స్ అయితే ఉంది. బట్ ఇంకా మీ పార్ట్నర్ అయితే ఇవ్వాలా వద్దా ఈ ఆలోచనలోనే ఉన్నారు మీ విషయంలోని. ఫైల్ టూ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీ పార్ట్నర్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే వేరే పర్సన్ అవ్వచ్చు. వాళ్ళ మాటల వల్ల మీ పార్ట్నర్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు వాళ్ళ వల్ల. చూడండి, ఇక్కడ మీ పార్ట్నర్ మిమ్మల్ని చూడకుండా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో అది ఫ్యామిలీ అవ్వచ్చు, మరి ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ వైపే చూస్తున్నారు. అంటే వాళ్ళు చెప్పినట్టే వింటున్నారు. బట్ మీ పార్ట్నర్కి ఉంది మీ లైఫ్లోకి రావాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి. బట్ వీళ్ళ కోసం అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారనే చెప్పాలి. మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఇంకా ఇవ్వాలా వద్దా. మ్యారేజ్ సపరేషన్లో ఉన్న వాళ్ళైతే నా పార్ట్నర్ దగ్గరికి నేను వెళ్ళాలా వద్దా, నా పార్ట్నర్కి స్టెబిలిటీ ఇవ్వాలా మ్యారేజ్ విషయంలో వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నారు. మ్యారేజ్ అవ్వలేని వాళ్ళకైతే నా పార్ట్నర్కి నేను మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. అలా ఫైల్ టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ప్లీజ్ ఏంజల్స్ ఏ సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారో చెప్పండి. ప్లీజ్ ఏంజల్స్ యాక్యురేట్గా ఇవ్వండి రీడింగ్ ఫైల్ టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి. చెప్పాను కదా నేను, మీ పార్ట్నర్కి మీతో రిలేషన్ కావాలి అని చెప్పి ఉంది మీ పార్ట్నర్కి. బట్ తన లైఫ్లో కొంతమంది పర్సన్స్ ఉన్నారు అని చెప్పాను కదా, వాళ్ళ మాటలు వినే మీ పార్ట్నర్ అయితే మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు, భయపడుతున్నారంట. వాళ్ళ కోసమే చాలా టెన్షన్ టెన్షన్గా ఆలోచిస్తున్నారంట, ఆందోళనగా ఉంటుందంట మీ పార్ట్నర్కి అయితే. అంటే వాళ్ళు చెప్పే మాటలు విని మీ పార్ట్నర్ అయితే ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. మీ దగ్గరికి రావాలి అని ఉన్నా కూడా మీ పార్ట్నర్ అయితే రావట్లేదు. మీతో కలిసి ఉండాలి అని చెప్పి మీ పార్ట్నర్ అనుకున్న ఈ పర్సన్స్ వల్ల మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి అయితే మీ పార్ట్నర్ అయితే భయపడుతున్నారు. బట్ మీ పార్ట్నర్కి అయితే మీరంటే చాలా ఇష్టం, మీకైతే ఇంపార్టెంట్ ఇస్తారు మీ పార్ట్నర్. మేబీ వీళ్ళ వల్ల మీకు దూరంగా ఉండి మీకు మ్యారేజ్ విషయంలో కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళు సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా కారణం ఈ వ్యక్తుల వల్లే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉంటున్నారు. మీ దగ్గరికి రావాలి అని ఉన్నా కూడా రాలేకపోతున్నారు ఈ పర్సన్స్ వల్లే అని చెప్పి మనకైతే ఏంజల్స్ అయితే చెప్తున్నారు. బట్ మీ మీరంటే మీ పార్ట్నర్కి అయితే చాలా ఇంపార్టెంట్. తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీరైతే మీ పార్ట్నర్కి ఇంపార్టెంట్ అని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారు.
ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఇది అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you for watching friends.